హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు కటింగ్ వీడియో అనేది చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనేది కూడా చూసేద్దాం. మీలో ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూసేయండి, ఇంకా చాలా ఈజీగా అనేది అర్థమవుతుంది. కటింగ్ వీడియోలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు అడగొచ్చు, నేను కామెంట్ బాక్స్లో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. మీరు ఏమైనా ఇంకా డౌట్స్ ఎక్కువగా ఉంటే మీరు మెయిల్కైనా మెసేజ్ చేయొచ్చు, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. ఎవరికైనా ఏ సైజ్ బ్లౌజ్ అనేది కావాలి అనుకుంటే ఖచ్చితంగా చెప్పండి, నేను ఆ సైజ్ బ్లౌజ్ అనేది కుట్టి మీకు cutting video and stitching video కూడా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, మీరు కటింగ్ వీడియోలో మీరు బెల్ట్ అనేది రెడీ చేసుకోవడానికి స్ట్రైట్గా 2 పీసెస్ అనేవి కటింగ్ చేసుకున్నాం కదా, సో ఆ రెండు కూడా మనం ఒక జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఒక జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఒరిజినల్ వైపు పెట్టుకొని బ్యాక్ పార్ట్కి పై వైపున బెల్ట్ అనేది పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నీట్గా సర్దుకుంటూ చితగ్గులు లేకుండా మొత్తం కూడా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మీలో ఎవరికైనా ఈ మెథడ్ అనేది ఫాలో అవుతే బాగుంటుంది. ఒక స్టిచ్ అనేది వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మధ్యలో ఫోల్డింగ్ అన్ఫోల్డింగ్ చేసిన తర్వాత మధ్యలో joint piece and back part piece దగ్గర ఒక స్టిచ్ అనేది మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. లేదు అనుకుంటే అది మీ ఆప్షనల్. ఇప్పుడు రాంగ్ సైడ్ తిప్పి, అంటే వెనక సైడ్ తిప్పి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని ఆ ఫోల్డింగ్ని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది చివరి వరకు కూడా వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎవరి వీడియోస్ అయినా సరే చివరి వరకు చూస్తేనే మనకి బ్లౌజ్ పార్ట్స్ అనేవి ఎక్కడ ఏం జాయింట్ చేయాలి, ఎక్కడ ఏంటి అనేది కూడా మనకి ఈజీగా అర్థమవుతాయి. మీకు ఇంకా ఈజీగా అర్థం అవ్వాలి అంటే మీకు ఎవరైతే కామెంట్ బాక్సుల్లో కానీ మీ డౌట్స్ కానీ క్లారిటీ చేస్తున్నారో వాళ్ళని ఫాలో అవ్వండి. ఎందుకు అంటే మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిటీ చేస్తారు కాబట్టి వాళ్ళ వీడియోస్ని ఖచ్చితంగా కూడా మీరు చూడండి, మీకు లాస్ట్ వరకు కూడా మీకు అర్థమవుతాయి. మనం సైడు క్రాస్ జాయింట్స్ అనేవి చేసుకుంటున్నాము, అంటే క్రాస్ డాట్స్ అనేవి కుట్టుకుంటున్నాం అన్నమాట. 2 సైడ్స్ కూడా డాట్స్ అనేవి కుట్టుకోవాలి. ఆ 2 సైడ్స్ డాట్స్ ఎట్లా కుట్టుకోవాలంటే భుజం దగ్గర సమానంగా ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత కింద భాగమున ఒక 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఒక 2-2.5 ఇంచుల దగ్గర క్రాస్గా అనేది డాట్స్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుంటున్నాం. ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అనేవి ఫాలో అయిపోతూ ఖచ్చితంగా ఈ మెజర్మెంట్ డాట్స్ అనేవి మీరు ఫాలో అయితే ఫ్రంట్ షేప్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా పర్ఫెక్ట్గా అనేది కూడా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ షేప్ అనేది నిలబెడితేనే కదా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బ్లౌజ్ అనేది నిలబడుతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి నీట్గా ఫినిషింగ్ అనేది రావాలి అంటే మాత్రం డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా అనేది కుట్టుకోవాలి. పర్ఫెక్ట్గా కుట్టుకోవాలి అంటే నేను చూపిస్తున్న డాట్స్ అనేవి కూడా ఫాలో అయ్యండి. మన ఫ్రంట్ డాట్స్ అనేవి చెస్ట్ అనేది నిలబడితే మాత్రం ఖచ్చితంగా అందంగా అనేది ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్ బెల్ట్ అతికించినప్పుడు కూడా రెండు కూడా సమానంగా ఉండేలాగా కూడా ఉండాలి. అండ్ ఫ్రంట్ షేపులు కుట్టుకున్న డాట్స్ కూడా రెండు కూడా సమానంగా అనేది ఉండాలి. రెండు కూడా సమానంగా అనేది ఉంటే కానీ మనకి అందంగా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, రెండు వైపులు కూడా మనం డాట్స్ అనేవి పెట్టుకుంటున్నాము. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి టూ సైడ్స్ కూడా డాట్స్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఒక పీస్ అనేది డాట్స్ అనేవి మనం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. ఫ్రంట్ షేప్ అనేది నిలబడాలి. కొంతమంది ఒక్కొక్క షేప్ అనేది టైట్గా నొక్కేసినట్లు, ఇంకొక షేప్ ఏమో నిలబడినట్లు అలా ఉంటుంది. అట్లా ఉండకుండా cross belt and front dots అవన్నీ కూడా సమానంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నిలబడుతున్నాయి, షేప్ అనేది నిలబడుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అనేవి ఫాలో అయిపోయింది. ఇంకా చాలా అందంగా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అనేది వస్తాయి. చూసారు కదా, కప్ సైజ్ మోడల్లో వచ్చింది. సో కప్ సైజ్ మోడల్లో వస్తేనే మనకి చెస్ట్ అనేది నిలబడినట్లు. రెండు కూడా షేప్స్ అనేవి కుట్టేసుకోవాలి. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను, చాలా రెస్పాన్స్ అనేవి బాగా వచ్చాయి. వ్యూస్ కూడా నాకు 1K views అనేది రీచ్ అయితే అది చాలా సో హ్యాపీ. నాకు ఏ మనీ కోసమో నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయలేదు. నాలాంటి వారు ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఈజీగా నేర్చుకొని వాళ్ళు కూడా వాళ్ళ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే I'm so happy. అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నాకు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు. మీకు ఎవరైనా ఏ క్లారిటీ కావాలి అన్నా నేను క్లారిటీ అనేది ఇస్తాను. చూసారు కదా, రెండు కూడా షేప్స్ అనేవి మనకి రెడీ అయిపోయాయి. మనకి చెస్ట్ నిలబడేలాగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి రెండు కూడా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్స్ అనేవి రెడీ చేసుకుంటున్నాము. క్రాస్ బెల్ట్ కోసం మందపాటి క్లాత్లు అయినా సరే మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి మీరు క్లాత్ లోపల పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు కూడా 2 పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. 2 పీసెస్ కూడా మనము ఓపెన్ చేసి ఒక క్రాస్ బెల్ట్ మధ్యలో ఈ వేస్ట్ క్లాత్ అనేది పెట్టుకుని, ఈ వేస్ట్ క్లాత్ అని పెట్టుకున్న తర్వాత కింద భాగమున ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్లు కూడా అతికించిన విధానం బట్టి కూడా ఉంటుంది. అంటే రెండు కూడా సమానంగా రావాలి కదా. క్రాస్ బెల్ట్లు కూడా మీరు చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది జాయింటింగ్ అనేది చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి అతికించే ముందు చాలా నీట్గా అనేది అతికించండి. అప్పుడు మనకి ఫ్రంట్ దగ్గర హెచ్చు తగులు ఎగుడు దిగుడు రాకుండా అనేది ఉంటుంది. మనం నీట్గా అతికించినప్పుడే మనం స్టిచ్చింగ్ వీడియోలో కూడా మనము బ్లౌజెస్ అనేవి స్టిచ్చింగ్ వీడియోలో పొరపాట్లు చేయకుండా ఉంటే మనకి బాగుంటుంది. స్టిచ్చింగ్ వీడియోలో కూడా మనకి నీట్గా అనేది రావాలి. కటింగ్ వీడియోలో టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్చింగ్ వీడియోలో కూడా కొన్ని కొన్ని టిప్స్ అనేవి మధ్యలో చెప్తూ ఉంటారు కాబట్టి ఎవరి వీడియోస్ అయినా నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు చూస్తేనే చాలా నీట్గా అనేది బ్లౌజ్ అనేది మన బ్లౌజులు మనం కుట్టుకోవడానికి హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. 2 క్రాస్ బెల్ట్లు కూడా సేమ్గా రెడీ చేసేసుకోవాలి. సేమ్గా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఈ బ్యాక్ ఈ డాట్ ఈ క్రాస్ బెల్ట్లు అనేవి మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కాజల్ పట్టి జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాము. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కింద ఉంటుంది, ఫ్రంట్ షేప్ పార్ట్ ఏమో పైన ఉంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, క్రాస్ బెల్ట్ కింద ఉంది, ఫ్రంట్ షేప్ పార్ట్ ఏమో పైన ఉంది. సో నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకుంటూ నేను వచ్చేసాను. డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవడం వల్ల మనకి కుట్లు పగిలిపోకుండా ఉంటుంది, అందుకని డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫ్రంట్ షేప్ అనేది కింద పెడుతున్నాను, పై వైపున షేప్ బెల్ట్ అనేది పెడుతున్నా. షేప్ బెల్ట్ అనేది పై వైపున పెడుతున్నా. సో పై వైపు నుంచి ఫ్రంట్ పార్ట్ని కింద పెట్టి ఫ్రంట్ షేప్ ఏమో పైన పెట్టి షేప్ని ఫాలో అవుతూ నేను జాయింటింగ్ అనేది చేస్తున్నా. ఖచ్చితంగా షేప్ బెల్ట్ని ఫాలో అవుతూ మనం బెల్ట్ని, ఎందుకు అంటే కరువు అనేది బెల్ట్లోనే తీసుకుంటాం. సో బెల్ట్ని ఫాలో అవుతూ మనం స్టిచ్చింగ్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా మనకి క్రాస్ అనేది వస్తుంది. కొంతమందికి సమానంగానే ఇష్టపడతారు, కొంతమంది క్రాస్ అనేది ఇష్టపడతారు. సో నా లాస్ట్ వీడియోస్ చూసే ఉంటారు. కొంతమంది మా మదర్కి అయితే సమానంగా ఉన్న ఆవిడకి ఇష్టమే, సమానంగా కుట్టు సమానంగా కుట్టు అంటారు. సో కొంతమంది ఏమో క్రాస్గా కుట్టమంటారు.
రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదని కూడా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తాను, మీరు క్లారిటీ చూసుకోండి. రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదని చూసుకున్న తర్వాత మనము ఉక్సులు పట్టి కాజాల పట్టి నేను కటింగ్ వీడియోలో చూపించాను కదా, ఉక్సులు పట్టి కాజాల పట్టి పీసెస్. సో ఆ పీసెస్ అనేది తీసుకుని, ఆ పీసెస్ అనేది తీసుకున్న తర్వాత కింద వైపున ఒక పీస్ పెట్టుకుని పై వైపునేమో రాంగ్ సైడ్ ఏమో ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మడత పెట్టి మనం కుట్టుకున్న కుట్టు పైన పెట్టి మళ్ళీ ఒక పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఉక్సుల పట్టీకేమో ఒక గ్యాప్ అనేది ఉండకూడదు, కాజల పట్టీకేమో ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ వదులుకోవాలి. ఇప్పుడు మనం కాజల పట్టీ కుడుతున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ అనేది ఉంచాలి. హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంచుకున్న తర్వాత ఒక రెండు కుట్లు అనేది డబల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టీ రెడీ అయిపోయింది, కాజల పట్టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉక్సుల పట్టీ రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉక్సుల పట్టీకి రెడీ చేసుకోవడానికి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత పై వైపున పెట్టి మళ్ళీ కింద వైపున చిన్నగా మడత పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి అన్ఫోల్డింగ్ చేసి డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుని ఆ డబుల్ ఫోల్డింగ్ అనేది కూడా లోపలికి మడిచేసి కింద వైపుకి మడిచేసి మొత్తం లోపలికి మడిచేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద వైపుని చూసుకుంటూ ఒక ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖచ్చితంగా లోపలికి మడిచేసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి. కాజాల పట్టికేమో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసేయాలి. వదిలేసుకుంటే అది కాజాల పట్టి. సో డబల్ స్టిచ్చింగ్ అనేది ఉక్సుల పట్టి కూడా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవడం వల్ల కొంచెం బెల్ట్ లాగా ఉంటుందన్నమాట గట్టిగా. సో ఉక్సుల పట్టి కాజాల పట్టి కూడా మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, సమానంగా ఉన్నాయి. ఇప్పుడు సమానంగా వచ్చాయా లేదా అని చూద్దాము. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు కూడా సరి సమానంగా ఉన్నాయి. ఫ్రంట్ షేప్ దగ్గర కుట్టుకున్న డాట్స్ కూడా సరి సమానంగా ఉన్నాయి. సో ఇట్లా అనేది మీకు కూడా రెడీ అవ్వాలి. ఇట్లా రెడీ అయితే మాత్రం నీట్గా ఫినిషింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా రెడీ అవుతుంది. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఫినిషింగ్ అనేది మనం రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుని బ్యాక్ పార్ట్ అనేది ఒరిజినల్ పెట్టుకుని ఒరిజినల్ పెట్టిన తర్వాత మనము రాంగ్ సైడ్ అంటే కుట్టుకున్న సైడు వెనక వైపు right side and right side and left side left side పెట్టుకొని గూడు దగ్గర ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టిప్ చెప్తాను, మీరు ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఇప్పుడు కుట్టిన కుట్టిన దగ్గరికి క్రాస్గా అనేది అంటే మనం బ్యాక్ డాట్స్ ఎట్లా కుడతామో బ్యాక్ పార్ట్కి అట్లా అనేది మనం క్రాస్గా అనేది కుట్టేసుకోవాలి. అట్లా క్రాస్గా అనేది కుట్టుకున్న తర్వాత ఖచ్చితంగా రెండు కూడా కుట్టేసుకోవాలి. రెండు కూడా రెండు కూడా సేమ్ అట్లానే కుట్టాలి. రెండు భుజాలు కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కుట్టాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నెక్ వైపు నుంచి కుట్టాలి, చంక భాగం నుంచి కుట్టకూడదు. నెక్ వైపు నుంచి కుట్టి చంక భాగంలో ఏమైనా హెచ్చు తగ్గులు క్లాత్ ఎక్కువగా ఏమైనా ఉంటే కానీ మీకు కటింగ్ అనేది చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కూడా మనం రెడీ చేసేసుకోవాలి. హ్యాండ్స్ రెడీ చేసేసుకోవాలంటే ఒక హ్యాండ్ అనేది తీసుకొని, ఒక హ్యాండ్ తీసుకున్న తర్వాత మీరు కట్స్ పెట్టుకున్నారు కదా, కట్స్ వరకు ఒక ఫోల్డింగ్ అనేది చేసుకొని, ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అనేది పై వైపున వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది పై వైపున వేసేసుకుని చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చివరి వరకు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ పీస్ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మీకు హ్యాండ్ పీస్కి మీకు జాయింట్ ఏమైనా పడితే సరిసమానంగా క్లాత్ అనేది ఒక కొంచెం పీస్ అనేది తీసుకుని జాయింటింగ్ అనేది చేసేసుకోండి. ఒకవేళ మీలో ఎవరికైనా జాయింటింగ్ పీసెస్ అతికించడం కుదరకపోతే, మీలో ఎవరికైనా రాకపోతే నా లాస్ట్ వీడియోస్ చూడండి, జాయింటింగ్ అనేది ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా చూపించాను. నా లాస్ట్ వీడియోస్ చెక్ చేస్తే జాయింటింగ్ పీస్ ఎట్లా చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. అట్లా ఫాలో అవుతూ మీరు ఇక్కడ కూడా జాయింటింగ్ పీసెస్ అనేవి జాయింట్ చేసేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు చివరి నుంచి కుట్టకుండా గూడు దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. అంటే చివరి వరకు కుట్టిన తర్వాత మళ్ళీ గూడు దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇంకో పక్కన చివరి వరకు కుట్టిన తర్వాత ఇట్లా కుట్టిన తర్వాత ఒక స్టిచ్ అనేది మొత్తం అంతా కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. అట్లా వేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. నేనైతే ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ఒక స్టిచ్చింగ్ అండ్ క్లాత్ని జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఇట్లా రెండు కూడా రెడీ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఈ టూ హ్యాండ్స్ని కూడా మనము బ్లౌజ్ పీసెస్కి జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం జాయింట్ పీస్కి గూడ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాము. కింద భాగం వరకు ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ కూడా రాంగ్ సైడ్ అంటే వెనక వైపు తిప్పి ఇటు సైడ్ నుంచి మనం ఇటు సైడ్ కుట్టుకుంటున్నాం. ఒక సైడ్ ఇప్పుడు ఒక సైడ్ కుడుతున్నాము. సో కటింగ్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పి ఈ చివరి వైపుకి ఒక స్టిచ్ వేసుకుంటున్నా. అర్థమవుతుంది కదా? ఒకసారి మీరు నా వీడియోని చాలా ఈజీగా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఒక స్టిచ్ వేసుకుంటున్నా, ఇక్కడే టూ స్టెప్స్ తీసుకున్నా. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చివరి నుంచి మొత్తం ఫుల్గా ఒక షేప్ అనేది హ్యాండ్ షేప్ నుంచి కుట్టుకుంటూ వచ్చేస్తున్నా.
అర్థమవుతుంది కదా. ఇప్పుడు డబుల్ స్టిచ్ కూడా మనకి కంప్లీట్ అయిపోయినట్లే. మనకి ఇట్లా ఇట్లా ఫాలో అవుతూ కుట్టాము అనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. ఇలా హ్యాండ్ ఇట్లానే కుట్టుకోవాలి. కింద నుంచి సీనియర్స్ అయితే కింద నుంచి స్టార్ట్ చేస్తారు, కుట్టేస్తారు వాళ్ళకి, ఎందుకంటే సీనియర్స్ కాబట్టి మేము ఎట్లయినా కుట్టేస్తాము. సో బిగినర్స్కి గూడ దగ్గర నుంచి స్టార్ట్ చేసి టూ సైడ్స్ కూడా కుట్టుకొని ఆ తర్వాత చివరి నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు మనం రెండు కూడా రెడీ చేసుకోవాలి. రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను సెకండ్ హ్యాండ్ అనేది రెడీ చేస్తున్నాను. ఈ సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ కాడి నుంచి, అంటే ఫ్రంట్ షేప్ కాడి నుంచి మనం నెక్ విడ్త్ అంతా కూడా మళ్ళీ ఫ్రంట్ షేప్ అంటే ఉక్సుల పట్టి కాడి నుంచి మనం కాజల్ పట్టి వరకు కూడా మనము గోట్ అనేది వేసుకోవాలి. మనము కటింగ్ వీడియోలో చూసాం కదా, కటింగ్ వీడియోలో పీసెస్ అనేవి కట్ చేసుకున్నాం కదా, అవి మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత హుక్సుల పట్టి నుంచి కాజల్ పట్టి వరకు కూడా పీస్ అనేది జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే బ్లౌజ్కి అనేది పీసెస్ అనేవి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. దీనికంటే ముందు 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి మెజర్మెంట్స్ ఇచ్చారు కదా, మనం ఆ మెజర్మెంట్స్ ప్రకారమే కదా మనం కుడుతున్నాము. ఫ్రంట్ షేప్ 6 ఇంచులు ఉన్నది అని చెప్పారు. సో 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఫ్రంట్ డీప్ అని 6 ఇంచుల దగ్గర పెట్టుకుని 6 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్ట్ని ఒక ఫోల్డింగ్ చిన్నగా ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్ చేసిన తర్వాత నేను ఎక్కువగా సాగదీయకుండా జస్ట్ అట్లా మనము పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, పెట్టి స్టిచ్చింగ్ చేయాలి కానీ సాగదీస్తూ స్టిచ్చింగ్ అనేది చేయకూడదు ఖచ్చితంగా. ఇట్లా చివరి వరకు కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది అండ్ ఫినిషింగ్ బాగుంటుంది. రౌండ్ are shape అనేది చాలా ఈజీగా తిరుగుతుంది. సో ఖచ్చితంగా కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఎవరు వీడియోస్ చూసినా సరే చిన్న చిన్న కట్స్ అనేవి ఇవ్వడం మాత్రం ఎవరు కూడా మర్చిపోరు. అర్థమవుతుంది కదా? ఎంత బిగినర్స్ అయినా ఎంత సీనియర్స్ అయినా కట్స్ అనేవి ఇస్తారు.
ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత వెనక్కి ఫోల్డింగ్ చేసుకుని చివరి భాగంలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ చివరి భాగంలో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి రాంగ్ సైడ్ తిప్పి రాంగ్ సైడ్ మనకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఒక ఫోల్డింగ్ అనేది చేసి లోపలికి మడిచేసుకుంటూ ఒక డబుల్ స్టిచ్ రౌండ్ అనేది వేసేసుకోవాలి. ఒకవేళ మీలో ఎవరికైనా హెమ్మింగ్ ఇష్టమైతే సూది కుట్లైనా వేసుకోవచ్చు. కొంతమంది సూది కుట్లు అనేది చాలా ఇష్టపడతారు, చాలా ఈజీ, చాలా కొంతమంది చాలా చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారు చేతి కుట్లు అంటే. సో కొంతమందికి మా నాయనమ్మ అయితే చేతి కుట్లనే వేపిస్తుంది నాతో. సో కొంతమంది అట్లానే ఇష్టపడతారు, కొంతమంది మిషన్ స్టిచ్ ఇష్టపడతారు, కొంతమంది జిగ్ జాగ్ అనేది ఇష్టపడతారు. నా దగ్గర అయితే జిగ్ జాగ్ అనేది లేదు. సో మిషన్ అయితే అవైలబుల్గా ఉంది కానీ జిగ్ జాగ్ అనేది లేదు. సో మిషన్ కుట్టు అయితే నేను వేసేస్తాను. సో తర్వాత హ్యాండ్స్ అనేది కూడా ఫోల్డింగ్ చేసి చివరన ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత హెచ్చు తగ్గులంతా కూడా మనం కటింగ్ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులంతా కూడా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి రెడీ అయ్యేది ఒక 2 ఇంచులు ఖర్చులు మాత్రమే, లేదా 2 ఇంచులు మనం తీసుకున్నది 2.5 ఇంచులు ఖర్చులు. సో మనకి రెడీ అయ్యేది 2 ఇంచెస్ ఖర్చులే. అంటే మనము కటింగ్ చేసుకుంటాం కదా, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మొత్తం కూడా కటింగ్ చేసేస్తాం. చివరన ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్స్ 6 ఇంచెస్ ఇచ్చారు. నాకు ఇచ్చిన మెజర్మెంట్స్ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్. ఆ 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని నేను డాట్స్ అనేవి అంటే చంక భాగం దగ్గర మనము స్టిచ్చింగ్స్ అనేవి వేసుకుంటున్నాం, జాయింటింగ్ అనేది చేస్తున్నాము. ఈ జాయింటింగ్ అనేది చంక భాగంలో హెచ్చు తగ్గులు రాకుండా ఖచ్చితంగా కూడా మనకి హెచ్చు తగ్గులు రాకుండా జాయింటింగ్ అనేది చాలా నీట్గా స్లోగా అనేది చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. 2 సైడ్స్ కూడా అట్లానే జాయింటింగ్ అనేది చేసుకున్న తర్వాత మన ఖర్చుల కోసం ఎన్ని ఎన్ని స్టిచ్చెస్ అయితే కావాలో అన్ని స్టిచ్చింగ్స్ అనేవి వేసేసుకోవాలి. అలా 2 సైడ్స్ కూడా వేసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఎట్లా వచ్చింది ఏంటి అనేది చూద్దాం. ఓకే, 2 సైడ్స్ కూడా వేసేసుకోవాలి. కొంచెం స్లోగా వేసుకోవాలి, వేసుకుంటేనే మనకి చక్కగా తొందరపడకుండా, ఎందుకంటే హెచ్చు తగ్గులు రావదు. హెచ్చు తగ్గులు వచ్చిందంటే మాత్రం క్లాత్ అనేది మిగిలిపోతుంది. సో హెచ్చు తగ్గులు రాకుండా మనము స్లోగా డాట్స్ అనేవి అంటే చంక దగ్గర మనము జాయింటింగ్స్ అనేవి ఎట్లా వేయాలో ఏంటి అనేది క్లారిటీగా నేర్చుకోవాలి.
సో ఎన్ని కుట్లు కావాలనుకుంటే అన్ని కుట్లు వేసేసుకోవచ్చు. మనం 34 సైజ్ బ్లౌజ్ కదా, మన 34 సైజ్ వచ్చిందా లేదా అని చూడాలి. చూసారు కదా, నాకు పర్ఫెక్ట్గా 34 సైజ్ అనేది వచ్చేసింది. ఇంకోటి ఏంటి చూపించాలి అంటే మీకు, నాకు ఫ్రంట్ పార్ట్లో అన్నీ కూడా బాగా వచ్చాయా లేదని కూడా చెక్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకు బ్లౌజ్ అనేది. చూసారు కదా, రెండు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. చంక భాగంలో ఎగురు దిగురు రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది క్లారిటీగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కింద కూడా చూసారు కదా ఎంత సమానంగా వచ్చిందో అంతే సమానంగా మీకు కూడా రావాలి. భుజాలు కూడా చూసారు కదా ఎంత సమానంగా వచ్చాయో. ఇలా హ్యాండ్స్ని ఎట్లాంటి పొరపాటు లేకుండా మీరు నీట్గా అనేది కుట్టుకోవాలి. నా వీడియోని ఫాలో అవుతూ మీరు స్టిచ్చింగ్ చేయండి. ఎట్లా వచ్చిందో కూడా నా కామెంట్ బాక్స్లో రెస్పాండ్ అవ్వండి. Thank you for watching. Please subscribe my channel.